సమంత టాలీవుడ్ రీ ఎంట్రీకి రంగం సిద్ధమైందా? ఏడాది లీవ్ కావాలని చెప్పిన శామ్ మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత తెలుగు ఇండస్ట్రీకి రాబోతున్నారా? దీనికోసం సెపరేట్ గా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారా? ఓ పాన్ ఇండియా హీరోతో 300 కోట్ల సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి రానున్నారు సమంత. మరి ఇంతకీ ఏంటా ప్రాజెక్ట్? శామ్ సెకండ్ ఇన్నింగ్స్ ఎలా ఉండబోతోంది?
ఖుషీ తర్వాత సినిమాలకు దూరంగా ఉన్నారు సమంత. అయితే అవన్నీ ఎప్పుడో సైన్ చేసిన సినిమాలే. రెండేళ్లుగా ఈమె ఏ కథలు వినట్లేదు, కొత్త సినిమాలు చేయట్లేదు. పైగా ఏడాది సెలవు కావాలంటూ దర్శక నిర్మాతలను కోరారు శామ్. అందులో భాగంగానే తీసుకున్న అడ్వాన్స్లను కూడా వెనక్కిచ్చేశారు సమంత. ఈ మధ్య సోషల్ మీడియాలో యాక్టివ్ అయ్యారు సమంత. మళ్లీ సినిమాల్లోకి వచ్చేందుకు సిద్ధమవుతున్నారు. దీనికోసమే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే అల్లు అర్జున్ తన యాక్టింగ్ ఫేవరెట్ అంటూ చెన్నైలోని ఓ ఈవెంట్లో చెప్పారు సమంత. అసలు విషయం ఏంటంటే పుష్ప 2తోనే సమంత రీ ఎంట్రీ ఉండబోతోందని ప్రచారం జరుగుతోంది. పుష్పలో ఊ అంటావా అంటూ దేశాన్ని ఊపేశారు సమంత. ఇప్పుడు సీక్వెల్లోనూ తళుక్కున మెరవబోతున్నారు శామ్. పుష్ప 2 స్పెషల్ సాంగ్ లో జాన్వీ కపూర్, సమంత చిందైబోతున్నట్లు తెలుస్తోంది. ఇన్నాళ్లు తెలుగు కంటే హిందీ పైనే ఫోకస్ చేసిన శామ్ ఇప్పుడు మళ్లీ జై బోలో టాలీవుడ్ అంటున్నారు. మరి ఈమె ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో చూడాలి.